అందరికీ praise Lord. July twenty six ఈరోజు దేవుని వాగ్దానము: నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనము. ఇప్పటి వరకు నీ స్వశక్తితో ఎన్నో ప్రయత్నాలు చేశావు కదూ. ఎందరి మీదో ఆధారపడి చివరికి ఏమీ సాధించలేకపోయావా? అయితే ఈ రోజు నుండి ప్రభువు మీద ఆధారపడి ఆయన చిత్త ప్రకారం జీవిస్తూ నీవు చేయవలసిన ప్రయత్నాన్ని కొనసాగించు. దేవుడు తప్పక దీవెనను అనుగ్రహిస్తాడు. గడిచిపోయిన దినాలలో నీవు ప్రయత్నించినవి పొందుకొనలేకపోయానే అని బాధపడుతూ కూర్చుండక దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ నీవు చేయదలిచిన ప్రతి పనిని ప్రయత్నించి చూడు. ప్రభువు తప్పకుండా నీకు సఫలతను ఇస్తారు. నీవు చేయు ప్రతి ప్రయత్నంలో దేవుని దీవెనను అనుభవిస్తావు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.